ప్రస్తుతం మనం నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో అయితే ఉన్నాం. తెలంగాణ ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా రైతు మహోత్సవం రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమానికి అయితే శ్రీకారం చుట్టింది. అందులో భాగంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల నుంచి ఇక్కడ ఎంతోమంది రైతులు నూట యాభైకి పైగా స్టాల్స్ని అయితే ఏర్పాటు చేశారు. ఈ రైతు మహోత్సవంకి గనక మనం వస్తే ఇక్కడ ఒక పల్లెటూరు వాతావరణం ఉట్టిపడేలాగా ఇక్కడ అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని అయితే తెలంగాణ ప్రభుత్వం చేపట్టింది. నూట యాభై స్టాల్స్లో వ్యవసాయ రంగంలో రైతులకి అవసరమైనటువంటి అన్ని రకాల పనిముట్లు, అలాగే రైతులు పండించినటువంటి ఈ వివిధ పంటలకు సంబంధించినటువంటి విత్తనాలు, ఇలా రకరకాల వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి వస్తువులు, పనిముట్లు అన్నీ కూడా ఈ ఎగ్జిబిషన్లో అందుబాటులో అయితే ఉన్నాయి. మొత్తంగా చూసుకున్నట్లయితే నూట యాభై స్టాల్స్ అయితే ఉన్నాయి. ఈ నూట యాభై స్టాల్స్లో కూడా హార్టికల్చర్, అగ్రికల్చర్, అలాగే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే పాడి పరిశ్రమ, పాడి పరిశ్రమతో పాటుగా పట్టు పరి పట్టు పురుగుల పరిశ్రమ, ఈ పట్టు పురుగుల పట్టుని ఎలా ఉత్పత్తి చేయాలి, ఇలా ఒక్కొక్క పంటకు సంబంధించినటువంటి సాగు విధానాన్ని కూడా అందరికీ అవగాహన కల్పించేలాగా ఇక్కడ స్టాల్స్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అసలు ఇక్కడ ఉన్నటువంటి ఒక్కొక్క స్టాల్స్లో కూడా అంటే కొన్ని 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 స్టాల్స్లో ఏమో సేంద్రియ వ్యవసాయ విధానాలను అవలంబిస్తూ ఎలా పంటను సాగు చేయాలి అనేలాగా వారు ఎంతోమంది రైతులకైతే అవగాహన కల్పిస్తూ ఉన్నారు. మరికొన్ని స్టాల్స్లో చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు రైతులు పండించినటువంటి పంట ఏదైతే ఉందో ఆ పంటకు సంబంధించినటువంటి డిస్ప్లేని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ రైతు మహోత్సవంకి ఓవరాల్గా చూసుకున్నట్లయితే రెండు తెలుగు రాష్ట్రాలతో పాటుగా కర్ణాటక నుంచి ఎంతోమంది రైతులు పెద్ద ఎత్తున ఈ అగ్రికల్చర్ షోకి వస్తూ ఉన్నారు. ఇక్కడ వారికి అవసరమైనటువంటి పనిముట్లను కొనుగోలు చేస్తూ ఉన్నారు. వ్యవసాయ రంగంలో విప్లవాత్మకమైనటువంటి మార్పులు వచ్చాయి. ఆ విప్లవాత్మకమైనటువంటి మార్పులకు అనుగుణంగా ఇక్కడ వారికి ఏ అయితే పనిముట్లు అవసరమో వాటిని కొనుగోలు చేసేందుకు నిజంగా రెండు తెలుగు రాష్ట్రాలతో పాటుగా కర్ణాటక రాష్ట్రం నుంచి కూడా పెద్ద ఎత్తున రైతులైతే ఇక్కడికి వస్తూ ఉన్నారు. ఈ నూట యాభై స్టాల్స్లో ఏమేమి ఉన్నాయి అనేది ఒక్కసారి మనం ఓవరాల్గా చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం మనం తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి రైతు మహోత్సవంలో ఉన్నాం. ఈ రైతు మహోత్సవంలో కూడా తెలంగాణ ప్రభుత్వానికి చెందినటువంటి ఈ ఉద్యానవనం, అలాగే పట్టు పరిశ్రమకు సంబంధించినటువంటి ఆ శాఖ వారు ఏర్పాటు చేసినటువంటి స్టాల్ దగ్గర అయితే ఉన్నాం. ఈ స్టాల్ దగ్గర మనం చూసుకున్నట్లయితే వివిధ రకాల పూల మొక్కలను ఇక్కడ వారు డిస్ప్లే చేయడం జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే తెలంగాణ ఉద్యానవన శాఖ వారు అసలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఫ్లవర్స్ని అంటే పూల ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో వాటి ఉత్పత్తులకు సంబంధించినటువంటి వాటన్నింటినీ కూడా ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. అంటే లిల్లీ ఫ్లవర్స్ కానివ్వండి, చామంతి, బంతి, ఇలా రకరకాలకు సంబంధించినటువంటి ఉద్యానవన పంటలను అంటే తెలంగాణకి ఇప్పుడు హైదరాబాద్ సిటీకి దగ్గరగా ఏదైతే ఉన్నాయో పూల మార్కెట్లకి ఎక్కువగా సరఫరా చేసే పూలు ఎక్కడెక్కడ పండిస్తున్నారో వాటికి సంబంధించినటువంటి ఈ డిస్ప్లేని ఏర్పాటు చేశారు. ఈ డిస్ప్లే మాత్రం నిజంగా ఎంతోమందిని ఆకట్టుకుంటూ ఉంది. అలాగే ముందు చూసుకున్నట్లయితే ఈ ఉద్యానవన పంటలతో పాటుగా కొన్ని ఆకుకూరలు, కూరగాయలు ఈ సేద్యం చేస్తూ సాగు చేస్తున్నటువంటి సాగు చేయగా వచ్చినటువంటి పంటను కూడా ఇక్కడ డిస్ప్లే చేశారు. మనం చూసుకున్నట్లయితే కొన్ని రకాల ఫ్రూట్స్ కూడా అక్కడ ఉన్నాయి. అంటే మ్యాంగో ఉంది, మ్యాంగోలో కూడా ఒక ఐదారు వెరైటీ మ్యాంగోస్ అయితే ఉన్నాయి. డ్రాగన్ ఫ్రూట్ ఉంది, అలాగే నూనె ఫ్రూట్ ఉంది, నెక్స్ట్ కర్బూజా ఫ్రూట్, ఇలా వీరు పండించినటువంటి పంట ఏదైతే ఉందో దాన్ని ఇక్కడ అందరూ చూసేలాగా డిస్ప్లే చేయడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం మనం అంటే ప్రకృతి వ్యవసాయ విధానాలని అవలంబించేలాగా మనం ఎటువంటి రసాయనాలు వాడకుండా సేంద్రియ ఎరువులను వాడి పంటను సాగు చేసేలాగా కొన్ని సేంద్రియ ఎరువులను అయితే వీరు ఉత్పత్తి చేస్తున్నారు. ఆ సేంద్రియ ఎరువుల ఉపయోగాలు ఏంటనేది మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. హాయ్ అండి, నమస్తే.
నమస్తే అండి, నా పేరు శిరీష్ రెడ్డి అండి.
ఏం పేరండి మీ పేరు? ఓకే, మీ కంపెనీ పేరు?
మా కంపెనీ పేరు ఎక్కువ హెల్త్ ప్రోడక్ట్స్ అండి.
ఓకే, ఏంటి మీ దగ్గర ఏ ప్రోడక్ట్స్ అందుబాటులో ఉన్నాయి?
మా మా దగ్గర మావన్నీ హర్బల్ బేస్డ్ ప్రోడక్ట్స్ అండి, మూలికలతో తయారు చేయబడిన ప్రోడక్ట్స్ అన్ని. దాంట్లో మా మా దగ్గర మా దగ్గర అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ ఉన్నాయండి, అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ ఉన్నాయి, హెల్త్ ప్రోడక్ట్స్ ఉన్నాయి, ఫుడ్ ప్రోడక్ట్స్ ఉన్నాయి, ఎన్విరాన్మెంటల్ ప్రోడక్ట్స్ ఉన్నాయి, ఇండస్ట్రియల్ ప్రోడక్ట్స్ ఉన్నాయండి.
ఓకే, ఎటువంటి మూలికలతో చేశారు? ఓకే, అగ్రికల్చర్కి సంబంధించినటువంటి ఎటువంటి ప్రోడక్ట్స్?
అగ్రికల్చర్కి సంబంధించిన దాంట్లో ఈ రోజు ప్రపంచమంతా భూమి అంతా కలుషితం అయిపోయిందండి. భూమిని ప్రపంచమంతా అందరూ మాట్లాడుతున్నారు కానీ దానికి ఒక జవాబు లేదు. పెద్ద పెద్ద కంపెనీలు మోనోశాంటోలు ఇటువంటి వాళ్ళందరూ కెమికల్స్ వాడేసాము, భూమిలో పడిపోయాయి, దీనికి ఎట్లా చేయాలా ఏమనేది మన దగ్గర కరెక్ట్గా అయినా జవాబు లేదు. మా దగ్గర హర్బల్ జవాబు ఉందండి. ఈ రోజు వాళ్ళు ఏం చెప్తున్నారు, కెమికల్ను కావాలంటే అది పదిహేను సంవత్సరాలు అవుతుంది, ఇరవై సంవత్సరాలు ఉంటుంది భూమిలో, ఇరవై ఐదు సంవత్సరాలు అంటున్నారండి. ఇరవై ఐదు సంవత్సరాలు మనం వెయిట్ చేయలేమండి. ఈ రోజు మా దగ్గర ఉండే మా దగ్గర ఉండేది కెమికల్ అనండి, న్యాచురల్ న్యాచురల్ హర్బల్ ప్రోడక్ట్ అంటానండి. మా దాన్ని భూమిలో వాడారంటే సంవత్సరం లోపలండి భూమి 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 భూమిని భూమి న్యాచురల్ ఆర్గానిక్ అయిపోతుందండి. మమ్మల్ని మీరు ప్రశ్న చేయొచ్చు, ఆర్గానిక్ దానికి ప్రూఫ్ ఏమి అనేది. కరెక్ట్గా ఆరు నెలల్లో సూక్ష్మజీవులు వస్తాయండి. ఆరు నుంచి తొమ్మిది నెలల్లో మీకు earthworms వానపాములు వస్తాయండి. వానపాములు వచ్చినాయంటే కెమికల్ లేనట్టండి. ఈ రోజు ఉండే ఈ రోజు ఉండే కెమికల్ సాయిల్లో వానపాములు ఎక్కడా కనపడటం లేదు, బతకవండి. మా మాది తొమ్మిది తొమ్మిది నెలల్లో, అందుకని మేము ఒక సంవత్సరంలో వాన వానపాములు భూమిలో వచ్చేటట్టు చేయగలమండి.
ఎటువంటి సేంద్రియ ఎరువులు మీ దగ్గర అందుబాటులో ఉన్నాయి?
మా మా దగ్గర అన్ని మేమన్నీ హర్బల్ బేస్డ్ లిక్విడ్స్ అండి. మా లిక్విడ్ అంటే హర్బల్ బేస్డ్ లిక్విడ్స్ అండి. ఆ లిక్విడ్ లిక్విడ్స్ను మేము చెప్పిన విధంగా వాడాలండి.
వాటి ఉపయోగాలు ఏంటి?
ఫస్ట్ ఇదేనండి, భూమిలో ఉండే కెమికల్ను తీసేస్తామండి. ముందు కెమికల్ను తీసేసినాక వానపాములు వస్తాయండి. వాన వానపాము వానపాములు వచ్చినాక ఇంకేం కావాలండి? భూమిలో ఉండే కెమికల్ పోయినాక మీ మీరు ఇంకా ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ మీరు ఏం వాడాలని నచ్చండి. ఇప్పుడు కెమికల్లో రకరకాల యూరియాలు, ఫాస్ఫేట్లు, సల్ఫేట్లు ఉన్నాయి. మీరేమో తీసేసామన్నారు, తీసేసాక మీరు ఏం వాడతా అన్నారు. మా మా దగ్గర వాటికి ఆల్టర్నేటివ్స్ కూడా ఉన్నాయండి. ఈ రోజు యూరియా మా మా దగ్గర ఒక ఎన్రిచ్ నానో అనే ఒక ఒక ప్రోడక్ట్ ఉందండి. నాలుగు లీటర్ల మా ప్రోడక్ట్ ఇది equal to equal to one ton of urea అండి. సో ఈ రోజు ఈ రోజు మన మన భారత ప్రభుత్వము దగ్గర దగ్గర రెండు లక్షల రెండు ఆల్మోస్ట్ రెండు లక్షల కోట్లు యూరియా సబ్సిడీ ఇస్తుందండి. ఇప్పుడు దీని దీన్ని మటుకు మనం మనము మన గవర్నమెంట్ తరఫున కానీ సెంట్రల్ గవర్నమెంట్ తరఫున తీసుకోగలిగితే ఓన్లీ ఒక్క ప్రోడక్ట్ వలన సెంట్రల్ గవర్నమెంట్కు రెండు లక్షల కోట్లు మిగులుతుందండి. ఏది ఒక ప్రోడక్ట్ వలన. ఇంకా భూమిని మీరు భూమిలో ఉండే కెమికల్ను తీసేసినందువలన దాన్ని ఈ రోజు ఈ రోజు ప్రపంచమంతా రోగమయమండి. ప్రపంచమంతా రోగమయమే. ప్రతి ఒక్కరు ఇప్పుడు ఏ స్టేజ్కి వచ్చినారు, మనం తినే తిండిలో కెమికల్స్ ఉన్నాయి, అది తింటున్నాము, రోగాలు అంటున్నారండి. రేపు మనము భూమిలోనే కెమికల్ లేకుండా తయారు చేసి పండించుకుంటే రోగాలు ఉండవు. మన తాతలు ముత్తాతలు వంద వంద ఇరవై ఏళ్ళు బలంగా పౌష్టికంగా తొంభై తొంభై ఐదు ఏళ్ళకు కూడా నడుస్తూ ఉన్నారండి. ఈ బుద్ధు ముప్పై ఐదు నలభై ఏళ్లకు ప్రతి ఒక్కరికి కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, దేశంలో ఉండే అన్ని రోగాలతో మనం సంపాదించిందంతా హాస్పిటల్ ఖర్చుకు సరిపోతుందండి. దీంట్లో ఎవడు బాగుపడుతున్నారండి? దేశం ఎక్కడికి పోవాలా? మనము ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు, భాగ్యం ఎక్కడుంది మనకు? ఆరోగ్యం లేదు, భాగ్యం లేదు, ఇంకెక్కడికి పోవాలి?
ఇందాక మీరు చెప్పారు కెమికల్స్ వాడి మనం ఇప్పుడు సాగు చేస్తున్న దానివల్ల నేల గుల్లబారిపోతుంది అని.
అవును,
దాన్ని మార్చడానికి మీ దగ్గర ఎటువంటి హెర్బల్ ప్రొడక్ట్స్ ఉన్నాయి? ఎంత సమయం పట్టే అవకాశం ఉంది మారడానికి నేల?
మా దగ్గర దీని పేరు ఎన్రిచ్ నానో అండి. ఇది ఇది నేను నేను యూరియా అన్నానండి. మాది నాలుగు లీటర్లది మా ఎన్రిచ్ నానో ఈక్వల్ టు వెయ్యి కేజీల యూరియా అండి. వెయ్యి కేజీల యూరియా అంటే వీళ్ళు ఇష్టం వచ్చినట్టు చల్లేస్తున్నారండి. ఏ వానపాములు లేదు, ఏది మాది. మేము చెప్పేది మేము కరెక్ట్గా ఆరు నెలల నుంచి సంవత్సరం లోపల భూమిలో సూక్ష్మజీవులు ఉంటాయి, భూమిలో వానపాములు ఉంటాయి. అంటే కెమికల్ లేదు అని, కెమికల్ రహిత భూమి. కెమికల్ రహిత భూమిలో ఇంకేమన్నాడండి, అందరూ అందరూ ఇప్పుడు ఇప్పుడు మన పిల్లలు పుట్టినప్పటి నుంచి కెమికల్స్ తింటున్నారండి.
అంటే కెమికల్స్ వల్ల పాడైపోయినటువంటి భూములన్నీ కూడా ఈ మందు వాడడం వల్ల ఆరు నెలల్లో మళ్ళీ
ఆరు నెలల నుంచి సంవత్సరం అండి. నేను ఆరు నెలలని ఖచ్చితంగా చెప్పనండి, ఆరు నెలల నుంచి సంవత్సరం. మాది యాక్చువల్గా నాలుగు నుంచి ఆరు నెలల్లో సూక్ష్మజీవులు వస్తాయండి. ఆరు నుంచి ఎనిమిది నెలల్లో earthworms వానపాములు వస్తాయండి. సో కరెక్ట్గా చెప్పి ఒకరిని మనము తప్పుడు సమాచారం ఇవ్వకూడదని సంవత్సరం అని చెప్తున్నామండి.
ఓకే.